Super star Mahesh Babu ఈ మధ్య సినిమాల కోసం కొత్త కొత్త లుక్స్లో కనిపిస్తున్నారు. టాలీవుడ్ అందగాడిగా పేరుగాంచిన మహేష్ ఈ మధ్య ఇలా డిఫరెంట్ లుక్స్తోనూ అట్రాక్ట్ చేస్తున్నాడు. రీసెంట్గా జరిగిన ఓ పెళ్లి వేడుకకు మహేష్ ఇలా లాంగ్ హెయిర్తో కనిపించారు. ఈ పెళ్లి వేడుకకు వచ్చిన మహేష్ బాబును అతని అక్క మంజుల సరదాగా ఆట పట్టించింది. అతని జుట్టును పట్టుకుంటూ ఇదేంటంటూ గట్టిగా నవ్వేసింది. ఇది చూసి మహేష్ కూడా తన క్యూట్ స్మైల్తో ఆకట్టుకున్నాడు. ఈ పెళ్లి వేడుకకు అతడు తన భార్య నమ్రత, కూతురు సితారతో కలిసి వచ్చారు. హైదరాబాద్లో ఈ పెళ్లి జరిగింది. ప్రస్తుతం మహేష్ తన నెక్స్ట్ మూవీ ఎస్ఎస్ రాజమౌళితో చేయడానికి సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. ఈ ఏడాది సంక్రాంతికి గుంటూరు కారం మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చి హిట్ కొట్టారు మహేష్. ఇక ఇప్పుడు రాజమౌళితో సినిమా అంటే ఎన్నాళ్ళు పడుతుందో చెప్పలేని పరిస్థితి. దీంతో వచ్చే ఏడాది మహేష్ను సిల్వర్ స్క్రీన్పై చూసే అవకాశం ఉంటుందో లేదో అని ఫ్యాన్స్ తెగ ఆందోళన చెందుతున్నారు. ఇక తాజాగా జరిగిన పెళ్లి వేడుకలో తన అక్క మంజులతో పాటు ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవితోనూ మహేష్ ముచ్చటిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అతని వెంటే వచ్చిన కూతురు సితార కూడా తన క్యూట్ లుక్స్తో ఆకర్షించింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆమె ఈ పెళ్లికి సాంప్రదాయ దుస్తులతో హాజరైంది. మహేష్ బాబు ఈ కొత్త లుక్ తన నెక్స్ట్ మూవీ కోసమే అన్న చర్చ మొదలైంది. అయితే రాజమౌళి మూవీ కోసమే మహేష్ తన లుక్ మార్చినట్టు భావిస్తున్నారు. ప్రస్తుతానికి ఈ సినిమాను SSMB 29గా పిలుస్తున్నారు. మహేష్ కెరీర్లో ఇది 29వ సినిమాగా రాబోతుంది. ఈ సినిమాను ఆఫ్రికా అడవీకరించనున్నట్టు సమాచారం. మూవీ స్క్రిప్ట్ పనులు పూర్తయ్యాయి. ప్రీ ప్రొడక్షన్ పనులు నడుస్తున్నట్టు ఈ మధ్య రాజమౌళి కూడా చెప్పారు. అయితే మూవీ గురించి పెద్దగా వివరాలేమీ వెల్లడించలేదు. తన సినిమాలను చాలా వరకు సీక్రెట్గా మెయింటైన్ చేయడం రాజమౌళికి అలవాటు. అంతేకాదు, ఒక్కో సినిమాకు కొన్నేళ్ల సమయం కూడా తీసుకుంటూ ఉంటారు. ఆర్ఆర్ఆర్ వచ్చి 2 ఏళ్ళు అయిపోయినా ఇప్పటి వరకు మరో మూవీ మొదలు పెట్టలేదు. ఇప్పుడు మహేష్తో సినిమాకు ఎంత టైం పడుతుందో ఇంకా చెప్పలేదు. అయితే కనీసం 2 ఏళ్ళు అయితే గ్యారంటీ అని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. ఆ లెక్కన 2026 లేదంటే ఆ తర్వాతే ఈ సినిమా ప్రేక్షకులకు ముందుకు రానుందని మహేష్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. అయితే కృష్ణ గారు చనిపోయిన తర్వాత ఫ్యామిలీ అంతా కలిసి ఒకే చోట ఉండడంతో ఈ వీడియోని నెటిజన్లు తెగ షేర్ చేస్తున్నారు. మహేష్ బాబు న్యూ లుక్తో ఫ్యామిలీతో సందడి చేసిన ఈ బ్యూటిఫుల్ వీడియోని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి.